నీవు మొదటి భర్తతో సంసారం చేస్తున్నావా? రెండో భర్తతో నువ్వు కలిసి ఉంటున్నావా? ఈ రోజున మీలో చాలా మంది మొదటి భర్తను పక్కన పెట్టి రెండో భర్తతో సంబంధం పెట్టుకుంటున్నారు. మీరు మొదటి భర్త అంటే భయం లేకుండా రెండో భర్తతో కలిసిపోయి మీరు జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నేను కూడా నా మొదటి భర్తను పక్కన పెట్టాను, రెండో భర్తతో కాలక్షేపం చేస్తున్నా. మీరు కూడా ఇక్కడున్న మనందరం మొదటి భర్తని చిన్న చూపు చూస్తున్నాం, మొదటి భర్తను లెక్క లేకుండా చూస్తున్నాం, రెండో భర్తకి మనం ఎంతో విలువిస్తున్నాం. ఈ రోజున మళ్ళా తిరిగి నువ్వు మొదటి భర్తకి దగ్గరికి రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈ రోజున మనకి ఇద్దరు పెనిమిట్లు ఉన్నారు. మనకి, నాకు కూడా మొదటి పెనిమిటి ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడు. సోదరు చెప్పు, మొదటి పెనిమిటి ఎవరు తెలుసా? మొదటి భర్త ఎవరు తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు. రెండో పెనిమిటి ఎవరు తెలుసా? లోక.